రైతు పంట పండించడానికి భూమి చదును చేసిన దగ్గర నుండి కోత కోసేంత వరకు అప్పు తెచ్చే వ్యవసాయం చేస్తుండే పరిస్థితిని ఇప్పుడు చూస్తున్నాం. అంటే పంట పండిన తర్వాత నష్టం వస్తే ఒక ఎత్తు, అసలు పంటే పండకుండా నకిలీ విత్తనాల రూపంలో దళారులు రైతును మోసం చేసే పరిస్థితి ఇప్పుడు వచ్చింది. ఎక్కడ అంటే సూర్యాపేట జిల్లాలోని సూర్యాపేట మండలం, మోతే మండలం, పెన్పహాడ్ మండలం, చివ్వెంల మండలం, ఈ నాలుగు మండలాల్లో ఒక సీడ్ కంపెనీకి సంబంధించినటువంటి ఒక కంపెనీ రాష్ట్రం మొత్తంగా ఇచ్చారు. దీని ఇది తక్కువకు వస్తుంది కదా, రైతులకు ఎక్కువ రేటుకి అమ్ముకోవచ్చు అనే ఒక కక్కుర్తితోటి కక్కుర్తితోటి ఇలా రైతులను మోసం చేసిన పరిస్థితిని చూస్తాం. సూర్యాపేట రైతులు గగ్గోలు పెడుతున్న ఈ నకిలీ విత్తనాల దందా అసలు ఏంటి, వాళ్ళ మాటల్లోనే అడిగి తెలుసుకుందాం.
ఏముంది రైతుకి?
చెప్పు సార్, ఏమని చెప్తారు వాళ్ళు?
ఏముంది? నాలుగు కట్టింది
నా బతికే సార్ ఈ పరిస్థితి. ఏడు ఎకరాలు చేయండి సార్. నేను నా ఎవరు వేస్తున్నారు సార్, నాకు నిద్ర పట్టట్లేదు సార్, నా పరిస్థితి బాగాలేదు. మందు పోసుకొస్తా సార్, ఈ పని ఎట్టని కూడా సార్ నేను చెప్తున్నాను. ఈ చేలి తలక నువ్వుకో సార్.
మరి సార్ ఏమంటుండు? మేము వస్తాం నిమ్మలంగా రేపు వస్తామని చెప్తాడు.
ఏడు ఎకరాలు ఇది చిన్న విషయం కాదు సార్. ఇది నా పని చెట్టు తెలుగు చొక్క పలిగిపోతుంది. వాళ్ళందరూ కలిసి పొలం కాడిపోతారు చూసి నా తప్పుడు నన్ను అడుగురు సార్. మీ తల్లం పెడతా, మీరు ఏం చేస్తారో చేయరు. నన్ను మాయ మాయ చేసి మాయ మధురాలు చేసి మంచి వడ్డాలు ఇచ్చారు సార్. నాకు ఇట్లా అనుకోలే. మా అమ్మ బస్తాలు బస్తాలు తొక్కున్నారు సార్ డబ్బులు. మంది రోజులు కొట్టి డబ్బులు కొట్టి కుప్ప చేసి సార్. మా పరిచయం సార్, ఇది పరిచయం సార్. మీరు ఒకటి ఆలోచించుకోరు సార్. నాకు ఒక్క పని పోతుంది సార్. పొలం కాడ తీసుకుపోతాను, ఏడు ఎకరాలు ఆడిపెట్టారు సార్. నేను ఈ ఏం చేయాలి సార్? మీరు చెప్పండి సార్. ఈ పరిచయం తీసుకుని సార్. ఈ వారం రోజులు పది పదిహేను రోజులకి నేను ఫోన్ చేస్తే అసలు లెక్క చేస్తా సార్.
చెప్తలే ఫోను.
ఏం రాబట్లే. ఎవరితో చెప్పి ఎవరు సెల్తో చెప్పి గురించి రాబట్లే సార్. మా పరిచయం మీరు చెప్పండి. ఈ మందు డబ్బా తీసుకొని పోసుకొని వస్తా.
మందు వస్తుంది వస్తారు అంతే.
లాస్ట్కి మాత్రం నువ్వు చెప్తాను, ఇది ఏమైతే అంతవరకు వస్తా, అంతవరకు చూసుకుంటా సార్.
నీట్నెస్ వస్తాను చెప్పు.
నేను ఈయన చేస్తా, ఎక్కడ పోను?
ఇట్లనే నేనే ఈ మిల్లు
నిన్నే ఈ మిల్లు ముగ్గుల్లో చేస్తా. ఈ ఈ పొలం చూసి మీరు చూర్రి, ఈ పరిచయం మీరు కనిపారు. ఒకటి కాదు రెండు కాదు ఏడు ఎకరాల పొలం మీకు చేసింది. పొలం కనిపారు. నా పొలం చూసి వస్తుంది మరి. నాదే తప్పుడు మాత్రం మీరు నన్ను నా దోస్తి నీ దానికి ఒప్పుకుంటా కాదని ఇల్లు పరిచయం చూసి మొక్కం చేస్తే సుక్కలేదు సార్. మీరు ఏమనుకుని నా బాధ కొద్ది బాధ కానీ పొలం కాడిపోతే ఏడు దుక్కు ఉంది సార్ ఏమనుకుని అంత ఉంది సార్.
ఏముంది ఈరోజు?
అను సార్, ఏడు ఎకరాలు పెట్టింది, ఏడు ఎకరాలు పొలం చేసి
కొయ్యకాలు ఈన్నట్టే ఉంది, కొయ్యకాలు ఈన్నట్టే ఉంది. కొయ్యకాలు
గణపతి పోతున్నాడు పోతే ఆనందం సార్.
ఎన్ని ఎకరాలు చేసినావే?
ఏడు ఎకరాలు చేసింది సార్. నేను కీతరామయ్య వెంకరాంపురం కీతరామయ్య చేసింది పొలం కూడా కౌలు చేస్తా.
అవును సార్.
అవును,
తాడుబాయి దగ్గర వెంకరాంపురం కీతరామయ్య ఆయన కౌలు ఎప్పుడు తూకుంటాడా? ఇప్పుడు ఏం చేయాలో మంచి బట్ట పట్టుకుంటా అలా ఏం చేయాలో మీరు
తావటమే, ఇక తావటమే,
మొత్తం కూడా ఇట్లా ఉందా?
మొత్తం ఇష్టం అంతా కలిసి పోదాం పారి, నా పని మీద పోదాం పారి.
ఇక అదే
నీకు నేను మీరు చూసింది అల్ల మీరే చెప్పుతుంది.
తావటమే.
ఏమడిగింది ఇప్పుడు పదిహేను రోజుల నుంచి మమ్మల్ని మురుగ పెడుతురు మురుగ పెడుతురు ఆగు ఆగు ఆగు, సార్ లేడు, టూరు పోయిండు, ఆగు ఆగు అని. నిన్న మొన్న మరి రెండు నాలుగైదు సార్లు చేస్తే భార్య లేపింది. అమ్మగారు ఈ సంగతి నా పొలం ఇట్టు దండం పెడతా పరిచయం అని అడిగినా అడిగినా నాకు తెల్ల రాదు, నువ్వు దూరం ఉన్నా నాకు వినపడలేదు. ఎప్పుడు చెల్లి వచ్చేసింది. అంతే, ఏం లేదు, ఏరే మాట చెప్పట్లే. జీతగాడు ఇన్ని రోజులు జీతగాడు కూడా ఆపి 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 జీతగాడు అంటే నేను వచ్చినా మాట్లాడుతూ వద్దు, కసరు పెట్టవాకు, నువ్వేం తొందరపడవాకు, నీకు ఇప్పిస్తా దొరచా మాట్లాడతా, దాని చూసి దాని మాలేంది అడుగుదాం అని జీతగాడు కూడా చెప్తా. ఆ మాట నేను ఎవరు చెప్పకుండా అట్లే ఉన్నా. పొలం పొలం కాడిపోతే తొక్క పనిపోతుంది.
ఏ ఆ జీతగాడు అమ్మో, ఆ జీతగాడు మంచోడు కాదు.
ఏ ఏమైతో ఏం కథ చూర్రి ఇది పరిచి మీ దండం పెడతా నేను చెప్తా. నేను అంత నేను మీ అందరు పిలిపించి నేను మందు మందు తాగిపోసుకుంటే మీరు రిటర్న్ రికార్డు తిని నేను ఇంట్లో ఇంటికాడ నుండి రోడ్డు మీద కొనుక్కొచ్చుకుంటే మీరు ఒక పది నిమిషాలు మీకు ఎంత సార్? నేను ఏమన్నా వీడు ఏమనుకుంటే కొంత ఇప్పుడు నేను వెనక ముందు కూడా ఆలోచించి గౌరవం ఇచ్చిన వాళ్ళు ఇక్కడ సార్. నేను దండం పెట్టా సార్, నాకు డొక్క పలిపోతుంది సార్, నా కడుపు పడిపోతుంది సార్, నేను చచ్చినాను సార్, నా పరిస్థితి సార్ ఇది. నేను ఏం చేస్తాను చెప్పు.
ఏం చేస్తారమ్మా?
నేను ఒక ఏడు ఎకరాలు నాటి పెట్టి నా పరిస్థితి నేనేం చేయాలి ఇప్పుడు? నా తొక్క పలిపోతుంది, నా తొక్క పలిపోతుంది.
ఏం చేస్తారు?
నా కడుపు పలిపోతుంది సార్, మీరు ఏమనుకుంటుంది సార్? నేను ఏం చేయాలి ఇప్పుడు? నా పరిస్థితి మీరే చెప్పండి.
గడి పిలుస్తున్నాం తెచ్చిన పోసిన సార్. పోసినాక నాడు పెట్టిన కాంచి నెల రోజులకే ఈ చలికాలం మొత్తం అయింది. నలభై ఐదు రోజుల కాంచి ఇది కథ మరి పిలకం లేదు, పిలక ఇంతవరకు పొట్టలేదు, ఏం లేదు.
ఏ రకం?
ఇక సార్ కావేరి చింటని ఇచ్చిండు. మన వంజన పొర ఏమంటున్నా, వంజన పొరని ఇచ్చిండు. ఏం వడ్లు అంటే వంజన పొర అమ్మ యాసంగి పెట్టుకుని వడ్లు నా చదువు రాదేంటంటే ఈయన అందరు కొంత పోతురు, ఈ తీసుకపోని చెప్పిండు సార్.
ఇది మామూలు ఎన్ని రోజులకు పొట్టకొస్తుంది?
ఇదా సార్ రెండు నెలలకు వస్తుంది, రెండు నెలలకు వస్తుంది, నెల పది రోజులకు వచ్చింది, నెల పది రోజులకు వచ్చింది. వచ్చినాక ఏందని ఈ పరిష్కారం అని నిన్న మనం మేము అనుకోను అనుకొని ఫోన్ చేద్దాం అనుకుంటే లేదు, మీకు ఫోన్ ఏమన్నా తెలియదు.
ఎంతమంది?
చిన్న పొట్ల పని నేను ఐదున్నర వేసిన, పదకొండు సంచులు ఇచ్చిన.
ఎన్ని ఎకరాలు వేసినావు? ఎంత నష్టపోయినావు?
ఏం సార్ ఐదు ఎకరాలు దూరం చెరు సగం కూడా లేదు సార్ మాకు.
అంటే ఎంత పెట్టుబడి పెట్టినావు నువ్వు?
ఇలా పెట్టుబడి సార్ చదువు నాటుకు నాలుగు వేలన్నర, ఆ పిటి కట్టలు ఎకరా రెండు
అందాజ ఐదున్నర ఎకరాలకు ఎంత ఖర్చు వచ్చింది?
సగం మాకు సైడ్ కర్రలు ఎంత పల్లి కర్రల వారికి ఉన్నాయి, ఆ పన్నెండు కర్రలు ఉన్నాయి, పన్నెండు కర్రలు ఆరు కర్రలు ఉన్నాయి, ఆరు కర్రలు ఇంతవరకు పట్టలేదు. అట్లా ఏం పట్టి ఈ రాలిపోతారు, ఈ రాలిపోతాయి అట్లా.
అంటే అది మళ్ళీ ఈయన పరిస్థితి కూడా లేదు. ఆ,
ఏంది చేయలే సార్, ఇంకా చేయలే.
మరి ఇప్పుడు నువ్వు ఆయనకు ఫోన్ చేసినావా? ఆ, ఆ,
చేద్దాం అనుకొని నేను చేయాలనుకుంటున్నాం.
ఆ,
అసలు ఏంది పరిస్థితి వచ్చిన అందరు పోయి అందరు నన్ను అడుగుతారు, నువ్వు పోయి కంప్లీట్ ఇచ్చొస్తావా ఇచ్చిరావా ఏంది అసలు ఈ పొలం ఏందయ్యా, తిక్కల గోళ్ళునివా నువ్వు వేరే గోళ్ళునివా, అసలు ఏంటి పట్టదని అడిగాను.
ఇప్పుడు అగ్రికల్చర్ డిపార్ట్మెంట్ వాళ్ళకి చూపించినావా?
వచ్చింది సగం పంట అయ్యింది సార్. ఎకరానికి ఇంత తక్కువ వచ్చింది, ఎట్లా బతకాలి మేము రైతులం?
నష్టం.
పెట్టకున్నా మేము ఆ ఒడ్లు పెట్టకున్నా బాగానే ఉండు, ఇట్లా అందరు కొంచెపోతున్నాం తెచ్చినాం అట్లా సార్.
ఇది మీ ఊరు వాళ్ళ?
చేపలు తెచ్చినా ఆ చేపలు తెచ్చిన దానికి జరుగుతుంది. ఆ చేపలు ఇప్పుడు మన మన నాటు పెట్టారు, వెనక తెచ్చి నేను ముందు ముందు పెట్టుకున్నా.
నువ్వు ఇంతకు ముందు
నాకు ఎకరానికి ఇంత ఒడ్లు వస్తున్న నష్టం సార్, ఏం చేయాలి నేను రైతుని? కూలి చేసుకునే వాళ్ళం.
ఎవరు ఇవ్వాలి ఇప్పుడు? షాప్ ఆయన ఇవ్వాలా?
షాప్ ఆయన ఇప్పుడు ఒలిస్తా సారు, ఆయన పెట్టకుండా మేము ఇంకొకటి తెచ్చుకుందాం, పోయినా పైసా పోయినా ఆయన ఆయన బుద్ధి పెట్టింది కదా. అట్లా ఏంది ఆయన చేస్తారో చేయాలని మేము అనుకుంటున్నాం సార్. జానపడలు బోల్.
జాన్ పడలూరు.
సార్ పెద్ద సార్ జిల్లా ఆఫీసర్
జిల్లా జిల్లా ఆఫీసర్.
మాట్లాడు.
మాట్లాడే
సారు మాది పొట్టపాటు సారు, మేము ఐదున్నర పెట్టినా సారు. ఫోన్ ఎత్తలేదు, ఫోన్ ఎత్తలేదు. నేను ఫోన్ చేస్తే
తాళం వేసిపోయారు.
తాళం వేసిర్రు. మాకు సమాధానం చెప్పలేదు సారు. ఏం చేయాలి మేము? మాకేం న్యాయం జరుగుద్ది?
చీర నోటికాడికి వచ్చి
అసలు ఏమైంది చెప్పు పొలానికి.
పొలం సారు పది గర్రలు పెట్టినాం, ఇరవై గర్రలు ఈయనది వచ్చి చూస్తారు. అప్పటిదాకా ఏం చేయాలి సార్? ఈయన మనం మేము పోమా ఇంటికి? కాదు సార్, ఫోన్ ఎత్తలేక సార్ వాళ్ళు
ఈ కర్రలు అవి కూడా బిక్కొచ్చినాం.
వాళ్ళు మేము పో మాకు సమాధానం చెప్పినాక మేము సార్ ఇంచి
ఎకరానికి నలభై బస్తాలు, ఐదు బస్తాలు కూడా పండదు.
పంట ఏం చేయాలి సారు?
ఏం చేయాలి? ఎట్లా బతకాలి?
మేము ఎట్లా బతకాలి?
అల్ల ఒక కర్రే ఈనింది.
మీరు మీ
జిల్లాధికారి ఇదిగా సార్, ఇప్పుడు తల్లి కర్రకు ఒకటే ఈనింది సార్, మిగతా మొత్తం పిలక సార్.
కత్తిపై ఊకనే పోయినట్టు అది.
సార్ చూస్తారు కానీ ఏం న్యాయం చేస్తారు సార్ చూసి మీరు? ఇప్పుడు పొలం పొలం సార్, పొలం మొత్తం కోసినా ఒక ఐదు బస్తాలు కూడా కావు సార్. ఇప్పుడు ఇరవై ఇరవై ఐదు వేలు సార్. సార్
మాకు న్యాయం జరగాలి సారు. నష్టం నష్టపరిహారం కావాలి.
నలభై నలభై బస్తాల దిగుబడి వచ్చే పొలానికి ఎంత వస్తుందో కాస్ట్ కట్టివ్వండి సార్.
మాకు న్యాయం చేయండి సార్.
సార్
ఆయన కూడా బిక్కొచ్చిండట.
సార్ మీ మీద కోపం కాదు సార్, రైతు కష్టం చేసి ఎంత బాధపడుతుందో. సరే, మీ తల్లిదండ్రులు రైతులు కావచ్చు, మీ బంధువులు కూడా రైతులు కావచ్చు
అయ్యో
సార్.
ఏడు ఎకరాలు పెట్టారు సార్, గుండె పగిలిపోతుంది అసలు.
సార్ మీరు దయచేసి మాకు న్యాయం చేస్తే చాలు సార్.
కొద్ది వ్యవహారం కాదు అసలు. ఎట్లుందని కూడా ఆడిపోతే పాపం గడగడ వణుకుతుంది. పొలాలు చూశారు. ఎక్కడ కాదు రెండు కాదు ఏడు ఎకరాలు గుండె పగిలిపోతుంది అసలు కాకపోతే.
అయ్యో పాపం నీదన్నా ఏడన్నా
ఇంకో రైతు ఇంకో రైతు వచ్చింది చెప్పు, ఇంకా ఇద్దరు
తెలిసి
ఇది
రైతులు.
ఆయన చూడు,
ఘోరంగా ఉంది అసలు. ఏం చేయమంటే ఏంటి చూడు, నాకు ఎక్కడ ఉంది నా పరిస్థితి.
తలకాయ
ఏడు ఎకరాలు నాటు పెడితే ఇట్లా చేసి సార్, ఏం చేయాలో చెప్పు.
అన్యాయం అయిపోయినట్టు ఏముంది?
తొక్క పలిగిపోతుంది సార్.
మేము చెప్తాం
కావటమే.
కౌలు చేసుకున్న సార్, అది కౌలు కౌలు బాధల్లో సార్.
సారు, మేము చెప్తాం మేము చెప్తాం నువ్వు ఏం చెప్తావు సార్ మాకు చెప్పు.
దండం పెడతా.
మేము చెప్తాం.